బెట్టింగ్ రాక్షసి ప్రాణాలు తీస్తోంది. ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బుతో పాటు విచక్షణ కోల్పోయిన ఓ యువకుడు కన్న తండ్రినే కడతీర్చాడు. స్నేహితుడు డబ్బిస్తాడని నమ్మబలికి నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లి గొంతుపై పొడిచి చంపేశాడు. కప్పిపుచ్చే ప్రయత్నంలో కుటుంబ సభ్యులకు దొరికిపోయాడు.
బెట్టింగ్ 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 ఇది జీవితాలను కబళిస్తోంది. వ్యసనంగా మారి ప్రాణాలు తీస్తోంది. సరదాగా ప్రారంభమయ్యే ఈ వ్యసనం తర్వాత ధన మాన ప్రాణాలను హరిస్తోంది. దీని నుంచి బయటపడాలని ప్రయత్నించే కొద్దీ మరింత బలంగా కూరుకుపోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే చాలామంది తమ ప్రాణాలు కోల్పోయారు. మరికొందరు తమ వారిని కడతేర్చారు కూడా. ఆన్లైన్ బెట్టింగ్కి అలవాటు పడిన కుమారుడు కన్న తండ్రినే దారుణంగా హత్య చేసిన ఘటన హైదరాబాద్లో కలకలం రేపింది. వనపర్తిలోని తన స్థలాన్ని విక్రయించగా వచ్చిన ఆరు లక్షలను హనుమంతు నాయక్ ఇంటికి తీసుకొచ్చారు. ఆన్లైన్ బెట్టింగ్లకు బానిసైన ఆయన కుమారుడు రవీందర్ నాయక్ ఇంట్లో ఉంచిన ఆ డబ్బు నుంచి రెండున్నర లక్షలు తీసుకువెళ్లి పోగొట్టాడు. కొద్ది రోజులుగా తండ్రి డబ్బు గురించి అడుగుతుండగా తన స్నేహితుడికి అవసరం ఉంటే ఇచ్చానని చెప్పి కాలయాపన చేస్తూ వచ్చాడు రవీందర్. ఈ క్రమంలో మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో తన స్నేహితుడు డబ్బులు తిరిగిస్తున్నాడని తండ్రి హనుమంతు నాయక్ను నమ్మించి నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లాడు. అక్కడ తండ్రిని కత్తితో గొంతులో పొడిచి దారుణంగా హత్య చేశాడు. అనంతరం రవీందర్ తన బావ రమేష్ నాయక్కు ఫోన్ చేసి తండ్రి చనిపోయినట్లు చెప్పాడు. అక్కడికి వెళ్లి చూసిన కుటుంబ సభ్యులకు అనుమానం రావడంతో రమేష్ నాయక్ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడు రవీందర్ నాయక్ను అరెస్టు చేశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు.